Praise the Lord. ఒక అమ్మాయి అబ్బాయిని అతిగా ప్రేమిస్తే ఆ ప్రేమ అతని దృష్టిలో అతిథిగానే ఉంటుంది అని చెప్తుంటే విన్నాను. నిజమే, మనం ఎవరైనా ఎక్కువగా ఇష్టపడినా, ఎవరినైనా ఎక్కువగా కోరుకున్నా మన కోరిక, మన ఇష్టము వారిని కంట్రోల్ చేసినట్టుగా ఉంటుంది గనక వారు వారి యొక్క విలువలు ఒకరోజు మనల్ని దూరం పెట్టడానికే ఇష్టపడడంలో అతిగా ప్రేమించింది ప్రేమ రూపంలో బంధించిన బంధకం లాంటిది. కాబట్టి మనము అన్నిటినీ కోరుకోవాలి అన్నది అతి ప్రేమ, అతి జాగ్రత్త, అతిగా ఏదైనా వ్యామోహించడం మనం తిరిగి మనల్ని దూరం పెట్టే పరిస్థితి వరకు తీసుకురాకుండా ఉండడానికి ఉమెన్ బలహీనతను బట్టి కోరుకుంటుంది. బలహీనతను బట్టి ఆప్యాయతను పంచాలనుకోవడం, ఆ ప్రేమ నిజమైందైనా బలహీనతగా కనిపించకూడదు అంటే ఎదుటి వాళ్లకు స్వేచ్ఛను కల్పిస్తూ తగు మాత్రమే ప్రేమించడము ఇచ్చిపుచ్చుకునే మర్యాదకు కారణమవుతుంది. యా ఈ యొక్క అభిప్రాయాల్లో ఉమెన్స్ అంతా ఏకీభవిస్తూ చాలా చోట్ల విన్నట్టుగా, చాలా చోట్ల చూసినట్టుగా, చాలా ప్రేమించిన ఆమెకి ప్రేమ దొరకకపోవడం అది చాలా బాధాకరం. ఆయన దృష్టికి ఆమె అతిథిగానే ఉంటుంది. కనుక మనము మన విలువల్లో దేవుని బట్టే కొన్ని లిమిట్స్ మనం నేర్చుకుంటాం. కాబట్టి ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మ ఎవరితో ఎట్లా వ్యవహరించాలో సమయోచిత కృపతో ప్రతి స్త్రీని నడిపించునుగాక. ఏమంటారు? కామెంట్ చేయండి.